Krishnadevaraya aid for poor and under privileged trust ద్వారా విద్యార్థులకు అందజేస్తున్న స్కాలర్షిప్ కార్యక్రమానికి గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ pemmasani chadrasekhar ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా pemmasani chadrasekhar మాట్లాడుతూ మంచి చదువు, మంచి వ్యాపారం, మంచి మనసు, మాట తప్పని నైజం, ధర్మ మార్గం ఇవే మన విజయ మార్గదర్శకాలన్నారు. రైతుల కోసం తులసి సీడ్స్ యజ్ఞం, నకిలీ విత్తనాల సమస్యను పరిశీలించి రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించేందుకు రామచంద్ర ప్రభు గారు స్వయంగా వ్యాపారాన్ని ప్రారంభించారన్నారు. విద్యార్థులకు మార్గదర్శకులు అవసరమని, విజయవంతమైన వ్యక్తులను ఆదర్శంగా తీసుకుని వారి జీవితాలు అధ్యయనం చేయాలన్నారు. సేవా హృదయం గల గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పేదల కోసం తినడానికి స్థలం లేకపోవడం గమనించి భవన నిర్మాణానికి సహాయం అందించారన్నారు. నర్సింగ్ విద్యార్థుల రాకపోకల కోసం 30 లక్షల రూపాయల బస్సు, భవన నిర్మాణానికి 5 కోట్లు, మొత్తం 10 కోట్ల వరకు సహాయంగా అందించారన్నారు. చేతికి వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ క్యారెక్టర్ను నిలబెట్టుకుంటే విజయం ఖాయమని నమ్మాలని, అవకాశవాదులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు పెమ్మసాని. వారానికి ఒక మంచి పుస్తకం చదివి గొప్ప వ్యక్తుల మనస్తత్వాన్ని అర్థం చేసుకోవాలని, పుస్తకానికి ఉన్న ప్రాధాన్యతను గుర్తించాలని అన్నారు పెమ్మసాని. సమయాన్ని వృధా చేయొద్దని, తాను కూడా పుట్టుకతో కోటీశ్వరుని కాదని, తన జీవితంలో ఒక్క క్షణం కూడా వృధా చేయలేదని అన్నారు. గొప్ప వాళ్ళు పుట్టుకతోనే తయారవరని, భాష అడ్డంకి కాదు, ఎదగాలనే కోరిక మరియు భవిష్యత్తుపై స్పష్టమైన అంచనా ఉంటే విజయం తప్పకుండా వరిస్తుందన్నారు. విద్యార్థులంతా భవిష్యత్తుతో విజయ సాధన కోసం నిరంతరం అభ్యాసంతో ఉండాలని కోరుకుంటూ అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు.